telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను విడుదల చేసిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్లు 4016 రూపాయలు, 2016 రూపాయలు కొన్ని జిల్లాలలోనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం మీకు ఈ వీడియోలను అయితే జిల్లాల లిస్ట్ అనేది మీకైతే లైవ్ ప్రూఫ్ ద్వారా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, ఇక తిరిగి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేసుకోవాలంటే ఏం చేయాలో కూడా మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే నేనైతే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు రాకుండా అనర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎందుకు జమ కాలేదు, తిరిగి ఈ నెలలో ఆ పెన్షన్ డబ్బులను 2 నెలల పెన్షన్ డబ్బుల కిందిగా జమ చేయనున్నారా లేదా అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అసలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి మేము వచ్చిన 100 రోజులనే నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు హామీని నెరవేర్చుకోకపోవడానికి కారణాలు ఏంటి, అసలు telaganaలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మహాలక్ష్మికి సంబంధించినటువంటి మహిళలకు 2500 రూపాయల పథకాన్ని కూడా రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. మొదటిసారిగా కానీ ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telaganaలో ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కొత్త పెన్షన్ల చేయూత పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక telaganaలో ఈ ఆసరా పెన్షన్ పేరును అనేది తీసివేసి కొత్త పెన్షన్ల కిందిగా చేయూత పెన్షన్ల కిందిగా మారుస్తూ 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు మన telaganaలో ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారని దాదాపు 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకే మన telaganaలో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి తొందరలోనైతే కేబినెట్ మీటింగ్ సమావేశం అయితే జరగబోతుంది. ఇక ఆ మీటింగ్లో మనకైతే అఫీషియల్ తేదీ ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారో మనకైతే తెలిసిపోతుంది అన్నట్లుగా ప్రముఖ మీడియా వార్తలలో తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే జమ కాలేదు పంపిణీ చేసినప్పటికీ. సో వాళ్ళందరికీ ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని వారికి ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేసేందుకు మన కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం revanth reddy గారి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైనా పోయిన నెల పెన్షన్ డబ్బులు తీసుకోకపోయినా ఆ 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో మొదటిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మనకి ఏదైతే మహాలక్ష్మి పథకం మనకి నవంబర్ నెలలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మొదటిగా మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, అదేవిధంగా సిద్దిపేట, కరీంనగర్, కామారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలలోనైతే మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.